యుద్ధ భూమిలో పొద్దు పొడుపు నీవన్నా, రామచంద్ర యాదవన్న ధైర్యమురన్నా, బీసీల ముద్దు బిడ్డ నీవే అన్నా, బడుగు బలహీనులకు తోడు నీవన్నా. జయ హో రామచంద్రన్న జయము నీదన్నా, అన్యాయాన్ని ఎదిరించే వీరుడవన్నా. జై కొట్టు అరెరె జెండలెత్తు, మన భారత చైతన్య యువజన పార్టీ పేదల తలరాత మార్చే ఆయుధమన్నా. మన భారత చైతన్య యువజన పార్టీ పేదల తలరాత మార్చే ఆయుధమన్నా. రైతులకై పోరాటం చేసినవాడు, రైతుల ముఖముల వెలుగులు నింపినవాడు, పేద ప్రజల కండదండ అయినవాడు, వజ్రమంటి మనసున్న మన నాయకుడు. ఎస్సీ ఎస్టీ మైనార్టీల చేయితైనవు, ఆత్మీయత అనురాగం పంచినవన్నా. జై కొట్టు చలో జెండలెత్తు, రామచంద్ర యాదవన్న మనవాడన్నా, బీసీవై పార్టీ జెండ ఎత్తి కదులన్నా. రామచంద్ర యాదవన్న మనవాడన్నా, బీసీవై పార్టీ జెండలెత్తి కదులన్నా. అరెరెరె అల్లు పెరగని సేవ చేసే యోధుడవయ్యి, అభివృద్ధి కోసం వజ్రాయుధమయ్యి, అణగారిన వర్గాలకు అండనివయ్యి, అందరూ బాగుండాలనే జెండనివయ్యి, మొక్కబోని దీక్షతోటి సాగినవన్నా, దీనజనుల బంధువై నడిచినవన్నా. జై కొట్టు అరెరె జెండలెత్తు, మన భారత చైతన్య యువజన పార్టీ పేదల తలరాత మార్చే ఆయుధమన్నా. మన భారత చైతన్య యువజన పార్టీ పేదల తలరాత మార్చే ఆయుధమన్నా.
కృష్ణం వందే జగద్గురు.
కడప జిల్లా బద్వేలు నియోజకవర్గం కాశీనాయన మండలంలో నియోజకవర్గ యాదవ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు ఏర్పాటు చేసిన కార్తీక వన మహోత్సవ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన పెద్దలకు, వేదికను అలంకరించిన పెద్దలకు, ఈ కార్యక్రమానికి నలుమూలల నుండి విచ్చేసిన నా అన్నదమ్ములకు, అక్క చెల్లెళ్లకు, ఆత్మీయ బంధువులకు, కుటుంబ సభ్యులందరికీ పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, పవిత్రమైన కార్తీక మాసం సందర్భంగా ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసిన వన మహోత్సవ కార్యక్రమంలో ఆ శ్రీకృష్ణ భగవానుడివి, అదేవిధంగా ఆ పరమేశ్వరుడు ఆశీస్సులు అందరికీ ఉండాలని, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ శుభం జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే యాదవుల్లో వస్తున్న చైతన్యము, బీసీల్లో వస్తున్న చైతన్యము, బహుజనుల్లో వస్తున్న చైతన్యము, ఈ రాష్ట్ర యువతలో వస్తున్న చైతన్యం చూస్తుంటే గత 40-50 సంవత్సరాల నుండి ఈ రాష్ట్రాన్ని పట్టి పీడిస్తున్న రాజకీయ గ్రహణాలు వదిలిపోయే రోజులు తొందరలోనే మనకు వస్తున్నాయనే విషయము స్పష్టంగా కనబడుతోంది. ఈరోజు కార్తీక వన మహోత్సవం లాంటి చైతన్యపరిచే కార్యక్రమాలు ఎక్కడో నెల్లూరులోనో, విశాఖపట్నంలోనో, విజయనగరంలోనో, విజయవాడలోనో, గుంటూరులోనో లేదా హైదరాబాద్లోనో జరగడం పెద్ద ఆశ్చర్యకరం కాదు. కానీ కడప జిల్లాలో బద్వేలు నియోజకవర్గంలో ఇలాంటి మారుమూల ప్రాంతంలో పెద్దలు, యువత, మహిళలు, ఉద్యోగస్తులు, మేధావులు అందరూ ఏకమయ్యే ఈరోజు ఈ కార్యక్రమానికి సుమారు 3 గంటల 30 నిమిషాలు దాటుతున్న భోజనం గురించి కానీ ఆకలి దప్పుల గురించి ఆలోచించకుండా ఈ రోజు మన భవిష్యత్తు గురించి ఆలోచించే పరిస్థితి వచ్చిందంటేనే ఇదే దానికి నిదర్శనం అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మనందరం చెప్పుకుంటున్నాము, స్వతంత్రం వచ్చినప్పటి నుండి ఈ భారతదేశంలో ఉన్న 100కి 80-85% ఉన్న బహుజనులకు అన్యాయం జరుగుతోంది. ఆర్థికంగా కావచ్చు, హక్కుల కోసం కావచ్చు, అభివృద్ధి పరంగా కావచ్చు, అధికారం పరంగా కావచ్చు, మనల్ని మన ఓటు బ్యాంకును వాడుకొని మనల్ని అణగదొక్కుతున్నారు, మనల్ని అణిచివేస్తున్నారు అని చెప్పి మనం అనేక రకాలుగా మాట్లాడుకుంటున్నాము, చెప్పుకుంటున్నాము. కానీ మన పైన జరుగుతున్న దాడి, అణచివేత ఇది కేవలం స్వతంత్రం వచ్చినప్పటి నుండి కాదు, దశాబ్దాల నుండి, శతాబ్దాల నుండి ఉంది అని చెప్పడానికి ఒక ప్రత్యక్ష ఉదాహరణ చెప్పాలంటే, ఈ ప్రాంతంలో నడయాడి ఎటువంటి సాంకేతిక పరిజ్ఞానం కానీ ఎటువంటి టెక్నాలజీ కానీ లేని కాలంలో 16వ శతాబ్దంలో జన్మించి ప్రపంచానికి, ఈ జాతికి కాలజ్ఞానాన్ని ప్రబోధించిన బ్రహ్మం గారు, వీర బ్రహ్మేంద్ర స్వామి వారు ఈ ప్రాంతంలో నడయాడి ప్రపంచానికి ఒక దిక్సూచిని, ఒక జ్ఞానాన్ని ప్రబోధిస్తే ఈ రోజు నిజంగా చెప్పాలంటే ఆయనకి ఇవ్వాల్సిన గౌరవము, ఆయనకి దక్కాల్సిన గుర్తింపు ఇప్పటి వరకు మనల్ని పరిపాలించిన ప్రభుత్వాలు కానీ నాయకులు కానీ గుర్తించారా అనే విషయాన్ని మనం గుర్తు చేసుకోవాలి. కారణం ఏమంటే ఆయన ఒక బహుజన జాతిలో జన్మించాడు కాబట్టి అదే ఒకే ఒక్క కారణంతో ఈరోజు ఆయన చరిత్రను కానీ ఆయన జ్ఞానాన్ని కానీ ప్రపంచానికి తెలియనివ్వకుండా ఒక రకంగా అడ్డుకునే ప్రయత్నం కూడా జరిగింది. ఇదే బ్రహ్మం గారు వేరే కులంలో, బహుజన జాతిలో కాకుండా వేరే కులంలో పుట్టింటే ఈ రోజు ఆంధ్రప్రదేశ్ కాదు, ఉత్తర భారతదేశం కాదు, యావత్ ప్రపంచమంతా ఇతనంత మేధావి లేదు, ఇతని బేస్ చేసుకునే ఈ రోజు కాలం నడుస్తోందని చెప్పి ప్రచారాలు చేసి ఆ దిశగా తీసుకెళ్లే పరిస్థితి ఉండిండేది. బ్రహ్మం గారు అనేక కాలజ్ఞానం గురించి, భవిష్యత్తులో జరగబోయే అంశాల గురించి అనేక రకాలుగా చెప్పారు. ఆయన చెప్పిన ప్రతి మాట ఈరోజు నిజమవుతున్న సందర్భాన్ని మనం చూస్తున్నాము. ఈ సందర్భంగా బ్రహ్మం గారు కాలజ్ఞానంలో చెప్పిన మరో అంశం గురించి కూడా మనము పరిశోధించాల్సిన అవసరం ఉంది. స్వతంత్రం వచ్చినప్పటి నుండి తెలుగు రాష్ట్రాలని పట్టి పీడిస్తున్న రాజకీయ దుష్ట గ్రహణాలు ఏవైతే ఉన్నాయో ఈ శక్తుల నుండి ఈ రాష్ట్రానికి, బహుజనులకు, మన వర్గాలకు విముక్తి ఎప్పుడు కలుగుతుంది అనే విషయాన్ని ఆయన ప్రస్తావించిన అంశాన్ని మనము దీని మీద పరిశోధించి ఎప్పుడు ఏ విధంగా జరుగుతుందో అని ఆయన ఖచ్చితంగా తెలియజేసి ఉంటాడు. ఎందుకంటే ఆయన కూడా ఒక బహుజన బిడ్డే కాబట్టి ఖచ్చితంగా ఆ విషయాన్ని తెలియజేసి ఉంటాడు. ఆ రోజు మరెంతో దూరంలో ఉండదు అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇప్పటి వరకు మన హక్కుల కోసము, అభివృద్ధి కోసము, రిజర్వేషన్ల కోసము, పదవుల కోసము, అధికారం కోసము పోరాటం చేస్తున్నాము, ఉద్యమాలు చేస్తున్నాం. కానీ మనం చేస్తున్న పోరాటాలు, ఉద్యమాలు ఎవరి మీద చేస్తున్నాం? ఎవరి మీద మనము ఎవరితో ఈ అభ్యర్థనలు చేస్తున్నాము? ఎవరి కోసం మనము చేస్తున్నామంటే ఈ రాష్ట్రంలో 100కి 80-85% ఉన్న మన వర్గాలు ఏదైతే మన బలం ఉందో, మన బలాన్ని వీళ్ళ దోపిడీ శక్తుల చేతుల్లో పెట్టి వాళ్ళ దగ్గర నుండి మళ్ళీ మనము అధికారాన్ని అడుక్కుంటున్నాము. ఈ వ్యవస్థ మార్పు రావాలి. మనం పోరాడాల్సింది హక్కుల కోసం, అభివృద్ధి కోసం కంటే కూడా మనల్ని, మన వృత్తులను, మన సంపదను ఎవరైతే దోపిడీ చేస్తున్నారో, ఎవరైతే మన అభివృద్ధిని అడ్డుకుంటున్నారో, ఎవరైతే మన భవిష్యత్తుని, ఎవరైతే మనల్ని అణిచివేస్తున్నారో, ఈ శక్తులకు అధికారాన్ని దూరం చేసినప్పుడే మన జాతులు బాగుపడతాయి, మన అభివృద్ధి జరుగుతుంది, మన హక్కులు సాధించుకునే రోజులు వస్తుంది తప్ప అధికారాన్ని వాళ్ళ చేతుల్లో పెట్టి మనం అభివృద్ధి చెందాలి, మన ప్రాంతం అభివృద్ధి చెందాలి, మన రాష్ట్రం అభివృద్ధి చెందాలని కోరుకుంటే అది ఎప్పటికీ జరగదు. కాబట్టి ఆ దిశగా అడుగులు ముందుకు వేసినప్పుడే ఈ రాష్ట్రంలో మార్పు వస్తుంది, బహుజనుల జీవితాల్లో మార్పులు వస్తాయి. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలతో పాటు ఈ రాష్ట్రాన్ని పట్టి పీడిస్తున్న ఈ రెండు రాజకీయ గ్రహణాలు తప్ప మిగిలిన అన్ని వర్గాలు బాగుపడే అవకాశం కేవలము రాజకీయ ప్రత్యామ్నాయం ద్వారా మాత్రమే వస్తుంది. ఆ ప్రత్యామ్నాయం కోసమే ఈ రోజు రాష్ట్రంలో భారత చైతన్య యువజన పార్టీని స్థాపించి ఈ రెండు దోపిడీ శక్తుల పైన గత 2 సంవత్సరాల నుండి ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా, ఏ నాయకుడు అధికారంలో ఉన్నా పోరాటం చేస్తున్నాము. ఎదురు తిరిగి ప్రజల్లో చైతన్యం తీసుకొని వస్తున్నాము. ఈ చైతన్యము అభివృద్ధి ఏదైతే మన లక్ష్యం ఉందో, ఏదైతే ఆశయం ఉందో, ఆ ఆశయం సాధించేంత వరకు పోరాటం చేయడానికి బీసీవై పార్టీ సిద్ధంగా ఉంది అనే విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, ఈ మార్పు, ఈ చైతన్యము కేవలము ఆధ్యాత్మిక కార్యక్రమాలకు, మరో పండగలకు పరిమితం అవ్వకుండా మన కోసము, మన భవిష్యత్తు కోసము, మన పిల్లల భవిష్యత్తు కోసము, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసము ప్రతి ఒక్కరూ ఆలోచించి రాజకీయ చైతన్యం కోసము, రాజకీయ మార్పు కోసము రాబోయే రోజుల్లో అడుగులు ముందుకు వేసినట్టయితే ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో అతి తొందరలోనే మనం ఒక చరిత్ర తిరగరాస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, దీనికి పునాది ఈ రోజు వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఈ బద్వేల్ నియోజకవర్గంలో రిజర్వ్డ్ స్థానాలు తప్ప మిగిలిన స్థానాలన్నీ కైవసం చేసే దిశగా మనం ముందుకెళ్లాలని చెప్పి, ఆ దిశగా మీకు కావాల్సిన తోడ్పాటు, మీకు కావాల్సిన అండదండలు నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి తెలియజేస్తూ, దానికి వేదిక మీద ఉన్న పెద్దలతో పాటు మీ అందరూ కూడా ఆలోచించి ఈ రాష్ట్రంలో రాబోయే రాజకీయ మార్పుకి వచ్చే స్థానిక సంస్థల నుండే పునాది పడాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ రోజు రాష్ట్రంలో వస్తున్న రాజకీయ మార్పులకు, చైతన్యానికి ప్రతి ఒక్కరూ నడుం బిగించి ముందుకు వస్తున్నారు. మరీ ముఖ్యంగా ఉద్యోగస్తులు కావచ్చు, ఉపాధ్యాయులు కావచ్చు, ప్రత్యక్ష రాజకీయాల్లో లేనప్పటికీ కూడా మన వర్గాలను చైతన్యపరచడంలో ఎంతో ముందుండి ఈ రోజు మార్పు కోసం కృషి చేస్తున్నారు. దీనంతటికీ కూడా కార్యరూపం దాల్చి రాబోయే రోజుల్లో మనము అధికారం దిశగా ప్రయాణం చేయడానికి అన్ని రకాల ప్రణాళికలతో మనం ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఈ ఆశయం కోసము, ఈ లక్ష్యం కోసము మీరందరూ నాతో కలిసి నడిచినట్టయితే ఎటువంటి ఇబ్బందులున్నా ఈ రాష్ట్రంలో ఉన్న ఈ దోపిడీ శక్తులు ఎన్ని ఇబ్బందులు, ఎన్ని ఆటంకాలు కలిగించినా వాటిని ఎదుర్కొని అధికారం దిశగా మనం ముందుకెళ్లే రోజులు దగ్గరలో ఉన్నాయని చెప్పి తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన పెద్దలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.
అరెరె యుద్ధ భూమిలో పొద్దు పొడుపు నివన్నా, రామచంద్ర యాదవన్న ధైర్యమురన్నా, బీసీల ముద్దు బిడ్డ నీవే అన్నా, బడుగు బలహీనులకు తోడు నివన్నా.